రోహిణి వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న మీనా గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న బాలు ఆనందంలో మనోజ్ ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి వల్ల మీనా ప్రాణాపాయ పరిస్థితిలో ఉండడమేంటి? మరి బాలు మీనా గురించి గుండె పగిలే నిజం ఏం తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతి నేరుగా రోహిణి దగ్గరికి వెళ్ళి మీనా కంటే ముందు నువ్వే తల్లి కావాలని చెప్పినప్పటి నుంచి కూడా రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు మీనా కంటే ముందుగా నేను తల్లి ఎలా అవ్వగలను? నాకు అసలే ఒక బాబు పుట్టాడు, రెండో ప్రెగ్నెన్సీ ఆలస్యం అవుతుందని అప్పుడే డాక్టర్ చెప్పింది. మినిమము 10-15 సంవత్సరాలైనా గ్యాప్ తీసుకోవాలని చెప్పింది. ఇప్పుడు మీనా కంటే ముందు నన్ను ప్రెగ్నెంట్ అవ్వమని అత్తయ్య గారు అడుగుతున్నారు, అది ఎలా సాధ్యపడుతుంది అని ఆలోచించుకుంటూ ఇంకా పార్లర్ దగ్గరికి వెళ్ళిపోతుంది రోహిణి. ఏంటే ఏం ఆలోచిస్తున్నావు అనగానే ఈవేళ మీనా బాలు ఒకటైనట్టున్నారు, అందుకే మా అత్తగారు నా దగ్గరకు వచ్చి మీనా కంటే ముందు నువ్వే తల్లి కావాలని అడుగుతున్నారు, అది ఎలా సాధ్యమవుతుంది? నీ గర్భసంచిలో ఏదో ఇన్ఫెక్షన్ ఉందని అప్పుడు చెప్పావు కదా అని చెప్పాను, కానీ అందుకేనే నాకు భయంగా ఉంది. ఇప్పుడు నాకంటే ముందు మీనా ప్రెగ్నెంట్ అయితే అత్తయ్య ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని చెప్పి ఇంకా రోహిణి చెప్పేసరికి ఆలోచించవే, ఏదో ఒక దానికి ఏదో ఒక సొల్యూషన్ ఖచ్చితంగా దొరుకుతుంది కదా, ఆలోచించు అని చెప్పాను. కానీ సరేలేవే ఈ ప్రాబ్లం వదిలేసే, మొత్తం అన్నీ తెప్పించావను కానీ అన్నీ తెప్పించాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా మీనా రోహిణి ఇంకా ఇంటికి సాయంత్రం ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంటికి వెళ్తూ ఉండగా ఇంకా దారిలో ఒక మందుల షాప్ కనిపించేసరికి రోహిణికి అయితే ఒక ఐడియా వస్తుంది. మీనా గర్భసంచికి ఏదో ఒక ఇన్ఫెక్షన్ వచ్చేటట్టు చేస్తే ఖచ్చితంగా తనకు పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుంది కదా, ఈ లోపు నాకు క్లియర్ అయిపోతుంది అని చెప్పి ఇంకా రోహిణి అయితే నేరుగా మెడికల్ షాప్కి వెళ్ళి డేట్స్ లేటుగా రావడానికి ట్యాబ్లెట్స్ అయితే ఇస్తుంది. అది ఇంతకు ముందు వరకు ఆ ట్యాబ్లెట్స్ వేసుకోకపోవడం వల్ల వేసుకుంటే గర్భసంచికి ఎఫెక్ట్ వస్తుందని ఆల్రెడీ మందుల షాప్ అతను చెప్పినా కానీ పర్వాలేదు మాకు అలవాటు ఉందని చెప్పి ట్యాబ్లెట్స్ తీసుకొస్తుంది. ఇంకా తీసుకొచ్చిన తర్వాత 2 రోజుల తర్వాత ఇంకా ఇంట్లో ఎవరూ లేకపోవడంతో మీనా ఒకటి తన గదిలో తను బట్టలు సర్దుకుంటూ ఉండగా రోహిణి గబగబా జ్యూస్ చేసి 2 గ్లాసులు తీసుకుని ఒక గ్లాసులో అయితే ఈ ట్యాబ్లెట్ 4 ట్యాబ్లెట్లు కలిపేస్తుంది. మరొక గ్లాసు మామూలుగా ఏమీ కలపకుండా పట్టుకెళ్తుంది. ట్యాబ్లెట్లు కలిపేసిన గ్లాస్ అయితే మీనా చేతికి ఇచ్చేసరికి ఏంటి రోహిణి వేళ పార్లర్కి వెళ్ళలేదా ఏంటని చెప్పాను కానీ లేదు కొంచెం నీరసంగా ఉందని చెప్పాను కానీ మరి నీరసంగా ఉన్నప్పుడు నువ్వు జ్యూస్ తీసుకొచ్చావేంటి అని చెప్పాను కానీ నా కోసం నువ్వు మీరంతా కూడా కష్టపడి వంట చేస్తున్నావు కదా అందరి కోసం, అందుకే నీ కోసం నేను జ్యూస్ తీసుకొచ్చాను అంటూ ఇంకా ఏదో ప్రేమ ఉన్నట్టుగా రోహిణి మాట్లాడేసరికి అది నమ్మి మీనా అయితే ఆ జ్యూస్ తాగేస్తుంది. ఆ జ్యూస్ తాగేయడంతో ఎప్పుడూ నెల నెలకి వచ్చే డేట్స్ కాస్త బాగా ఆలస్యమైపోతాయి. ఏంటి ఆలస్యమైపోయాయి, ఏమైనా ప్రెగ్నెంటా ఏంటి అని మీనా అనుకునే లోపే డేట్ రావడం మొదలవుతుంది. ఇంకా అది అలా ఓవర్ బ్లీడింగ్ అయిపోయేసరికి ఇంకా మీనా బాగా నీరసపడిపోతుంది. ఇంకా ఎంతలా అంటే తన పని తాను చేసుకోలేనంతలా నీరసపడిపోయి ఇంకా వామిటింగ్స్ ఇటు మోషన్స్ అన్నీ కూడా అయిపోయేసరికి బాలుకి ఏమర్థం కాదు. గబగబా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. తను చాలా నీరసపడింది, సెలైన్ పెట్టిన తర్వాతే మేము మీతో ఏదైనా మాట్లాడగలము అని చెప్పనేసరికి సరే అని ఇంకా బాలు బయట ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా అలా ఎదురు చూస్తూ ఉండేసరికి మీనాకు బాగా ఓవర్ బ్లీడింగ్ అయిపోవడం, చాలా ఎక్కువగా వాంతులు, మోషన్స్, ఇంకా అంతా కూడా పల్స్ డౌన్ అయిపోవడం, చాలా ప్రాణాపాయ స్థితికే వచ్చేస్తుంది. ఇంకా అలా వచ్చేసరికి డాక్టర్ అయితే బయటకు వస్తాడు. అసలు ఏమైంది నా భార్యకి అని చెప్పాను కానీ తనకు ట్యాబ్లెట్స్ వేసుకునే అలవాటు ఉన్నట్టుంది. ఆవిడ తెలుసుకోకుండా 4 ట్యాబ్లెట్లు వేసేసుకున్నారు, అందుకోసమే ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పనేసరికి తను ఇప్పుడు ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిన అవసరం ఏముంది డాక్టర్ అని చెప్పాను కానీ ఈలోపు మీనా స్పృహలోకి వచ్చిందని నర్స్ చెప్పడంతో లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే అడుగుతాడు. అడిగిన తర్వాత నాకు అసలు అలాంటి అలవాటే లేదండి, నాకు మంత్లీ కరెక్ట్గా వచ్చేస్తాయి అని చెప్పాను కానీ ఏమో రిపోర్ట్స్ వస్తే తెలుస్తుందమ్మా అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఈ మధ్యకాలంలో నువ్వు ఎవరైనా ఏమైనా పెట్టినవి తిన్నావా, నువ్వు ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్లే అంటున్నారు డాక్టర్, నువ్వేమో ట్యాబ్లెట్లు వేసుకోలేదంటున్నావు అని చెప్పాను కానీ 3 రోజుల క్రితం రోహిణి ఆ రోజు పార్లర్కి వెళ్లకుండా జ్యూస్ తీసుకొచ్చిందండి అంతే, ఇంకా తర్వాత ఇవన్నీ కూడా నేను వండుకు తిన్నవే అని చెప్పనేసరికి బాలుకు అర్థమైపోతుంది. అంటే ఇదంతా రోహిణి కావాలని చేసిందనమాట. ఆ రోజు మా అమ్మ మీనా కంటే ముందు నువ్వే తల్లి కావాలి అన్న రోహిణికి చెప్పిన మాటల్ని అవకాశంగా తీసుకుని ఇప్పుడు మీనాకి ప్రాబ్లం వస్తే తనకు పిల్లలు ఆలస్యంగా పుడతారు కాబట్టి ఇబ్బంది ఉండదన్న ఉద్దేశంతో ఎలా చేసిందా ఏంటి అని చెప్పి బాలు చాలా కోపంగా ఇంటికి వస్తాడు. రావడంతో గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ మీనా రోహిణి మనోజ్ గదిలోకి వెళ్ళి వాళ్ళ బట్టలన్నీ కూడా తీసి బయటికి విసిరేస్తాడు. ఏంట్రా నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పాను కానీ అవును నాకు పిచ్చే పట్టింది, ఇప్పుడు ఎవరికి పిచ్చి పట్టబోతుందో చెప్తాను అని చెప్పి బట్టలన్నీ విసిరేసేసరికి రోహిణి బట్టల అడుగునైతే 4 ట్యాబ్లెట్లు తీసేసి ఒక ప్రిస్క్రిప్షన్ అయితే కనిపిస్తుంది. అది కనిపించడంతో ఏంటిది అని చెప్పాను కానీ అవి నేను చూస్తానన్నయ్య అంటూ మౌనిక తీసుకుంటుంది. ఇవి డేట్స్ లేటుగా రావడం కోసం అన్నయ్య, కానీ ఇవి వేసుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అన్నయ్య అని చెప్పనేసరికి నీకు డేట్ ఎప్పుడని చెప్పాను కానీ ఇంకా బాలు మాట్లాడడానికి ఇబ్బంది పడిపోయి అడగమ్మా ఇవి కూడా అడగవా ఏంటని చెప్పాను కానీ ఇంకా 5 రోజులు ఉందా అత్తయ్య అని చెప్పనేసరికి మరి 5 రోజులు ఉంటే ఇప్పుడు నువ్వు ట్యాబ్లెట్లు తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది, నీకు ఇప్పుడు అంత అర్జెంటుగా ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిన పనేముంది, అయినా ఇందులో 4 ట్యాబ్లెట్లు తీసేసున్నాయి అంటే ఈ 4 ట్యాబ్లెట్లు మీనాకు కలిపి ఇచ్చేసావా, మీ అత్తగారు మీనా కంటే ముందు నువ్వు తల్లి కావాలన్నందుకు మీనా గర్భసంచి పోవడమో లేక మీనాయే పోయేటట్టుగా ప్లాన్ చేసి ఆ ట్యాబ్లెట్లు కలిపి ఇచ్చేసావా అని చెప్పనేసరికి ఇంకా రోహిణి ఏం మాట్లాడదు. బాలుకి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఆవేశం కోపం వచ్చేసేసరికి మనోజ్ చెంప చెల్లు అనిపిస్తాడు. అదేంట్రా అని చెప్పనగానే మీ ఆవిడని కొట్టాలి కానీ ఆడదాని మీద చేయి చేసుకోలేను కాబట్టి నిన్ను కొడుతున్నానని చెప్పనగానే ఇంకా రోహిణి ఏం మాట్లాడదు. ఇంకా మళ్ళీ మనోజు చెంప చెల్లు అనిపించేసరికి బాలు చెప్తాను చెప్తాను, అవును అత్తయ్య గారు నన్ను తల్లి కావాలన్నారు, నాకు కొంచెం గర్భసంచిలో ఇన్ఫెక్షన్ ఉంది, ఇప్పుడు మీనాకు ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, తనకి పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుంది, తనకంటే ముందు నేను ప్రెగ్నెంట్ కావచ్చు అన్న ఉద్దేశంతోనే ఇలా చేశాను అని చెప్పనేసరికి బాలుకి కోపం వచ్చి ఇంక ఈసారి రోహిణి చంప వరకు చేయి తీసుకెళ్తాడు. ఇంకా ఆడదాన్ని కొట్టకూడదన్న ఒకే ఒక్క కారణంతో చెయ్యి దించుతున్నాను, నువ్వు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఏం చేస్తున్నావో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. నువ్వు ఒక ఆడదాని వై ఉండి మరొక ఆడదాన్ని మాతృత్వం రాకుండా చేయాలని చూస్తున్నావు చూడు, నువ్వు అసలు ఆడదానివేనా అని నాకు అనిపిస్తుంది. అసలు ఇలాంటిది మా ఇంటి కోడలుగా కావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే పిల్ల ఇచ్చిన మాటల కోసం మీ అత్తగారి కోసం మనిషిని చంపేస్తారా? ఇప్పుడు మీనా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఓవర్ బ్లీడింగ్ అయిపోయి తను కాళ్ళు చేతులు కూడా కదపలేని స్థితిలో ఉంది. తన్ను తాను లేచి తన్ను తాను ప్రొటెక్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఉంది. అలాంటి పరిస్థితికి మీనాని తీసుకురావడానికి కారణం నువ్వే. చాలా బాగుంది ప్రభావతమ్మ, మీనా కంటే ముందు రోహిణిని తల్లి కావాలని కోరడం నీ తప్పు కాదు, కానీ ఎలా ఆలోచించే కోడల్ని ఇంటికి తీసుకురావడం నీ తప్పే కదా అని చెప్పనేసరికి అవును ప్రభావతి, ఇప్పుడు బాలు చూశాడు కాబట్టి సరైన సమయానికి తెలుసుకున్నాడు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు అక్కడ మీనాకు ఎంత ప్రమాదం జరుగుతుందో, ఆ గర్భసంచికి ఏదైనా డ్యామేజ్ అయితే వీళ్ళ పరిస్థితి ఏంటి, జీవితాంతకాలం వీళ్ళకు పిల్లలు పుట్టకుండానే ఉంటారు కదా అని చెప్పి ఇంకా సత్యమైతే ప్రభావతిని నిలదీసేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా, నిన్ను తల్లి కావాలి అని చెప్పాను తప్ప మీనాని ఎలా చేయమని నిన్ను చెప్పలేదు కదా అంటూ ఇంకా రోహిణిని అడిగేసరికి అది కాదత్తయ్య, అది ఎలా ఆపాలో నాకు అర్థం కాలేదు అని చెప్పాను. కానీ అర్థం కాకపోతే ఎలాంటి పని చేస్తారా, నీకేమైనా పిచ్చా ఏంటి, అసలు నువ్వు ఆడదానిలా మాత్రం ఎప్పుడూ ప్రవర్తించుకోవట్లేదు అమ్మాయి, ప్రతి చిన్నదానికి పెద్దదానికి మగరాయిల్లా ప్రవర్తిస్తూ మగోళ్ళ మీదకి వెళ్ళిపోతున్నావు అంటూ ఇంకా సత్యం మాట్లాడేసరికి ఏంటి మామి గారు అలా మాట్లాడుతున్నారు అనగానే అప్పుడు బాలు మీద గొడవ చేశావు, ఇప్పుడు ఏకంగా మీనాకి ప్రెగ్నెన్సీ రాకుండా ఇంకా తను డేట్స్ కూడా సరిగ్గా రాకుండా ఇప్పుడు ఈ పరిస్థితిలో కన్నీటి వీడ్కోలు పలుకుతున్న స్థితిలో ఉన్న మీనా నీ వల్లే ఈ పరిస్థితికి వచ్చేసింది అని చెప్పి ఇంకా సత్యం అయితే రోహిణిని తిడతాడు. మనోజ్ కూడా ఏం మాట్లాడు. ఇంకా ఏంటి ఇక్కడ నించున్నారు, పదండి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఇంకా సత్యం, రోహిణి, రవి ముగ్గురు కూడా హాస్పిటల్కి వెళ్తారు. బాలు అయితే ఇంకొకసారి ఇదే కనుక రిపీట్ అయ్యింది అనుకో, ఈసారి చెంపదెబ్బలు నీ భర్తకు కాదు నీకే కొడతాను. నా భార్య అసలు ఏం తప్పు చేసిందని తనకు పిల్లలు పుట్టే అవకాశం లేకుండా చెయ్యాలనుకున్నావు? నీకేమీ పని చెప్పడం లేదు కదా, తన పని తాను చూసుకుంటూ పోతుంది. ఎంత నీరసంగా ఉన్నా కానీ మీకు ముప్పొద్దులా తిండి వండు పెడుతున్నందుక తనకు ఆ పరిస్థితి వచ్చేలా చేశావు. తనకి ఇప్పుడు ఏదైనా ప్రమాదం జరగాలి, నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదని వాళ్ళు నాకు చెప్పాలి, అప్పుడు చెప్తాను నీ సంగతి అని చెప్పి ఇంకా బాలు అయితే చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాలా పెద్ద పొరపాటు చేశావు రోహిణి, అసలు ఇలా చేయాల్సింది కాదు. అసలు నిన్ను తల్లి కావాలని చెప్పాను కానీ మీనాను ఏదైనా చేయమని చెప్పలేదు కదా, నువ్వేంటి ఇలా ఆలోచిస్తున్నావు? ఒక ఆడపిల్ల మాతృత్వాన్ని దూరం చేయడానికి, తన అనారోగ్యాన్ని నాశనం చేయడానికి నువ్వు ఇలాంటి పనులు చేయడం ఏంటి అని చెప్పి ఇంకా ప్రభావతి అయితే రోహిణిని తిట్టేసరికి అదేంటి అత్తయ్య మీరు కూడా అని చెప్పాను కానీ మీరు కూడా ఏంటి, నువ్వు చేసింది చాలా తప్పు. మీనా గురించి పక్కన పెట్టేసే, ఒక ఆడపిల్ల గురించే కదా మనం ఇంత కష్టపడి చేసాము, మరి అలాంటిది ఆ ఆడపిల్లకు అందకుండానే నువ్వేమో తీసుకుని వెళ్ళలేదు, ఇప్పుడేమో ఈ రోహిణి వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చింది, మీనా పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని చెప్పి ప్రభావతి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా బాలు హాస్పిటల్కి వెళ్ళేసరికి మీరంతా ఏమైపోయారు, పేషెంట్ దగ్గర ఒకలైనా ఉండాలి కదా అని చెప్పాను కానీ ఇప్పుడు ఏమైంది డాక్టర్ అని చెప్పనేసరికి తనకు బ్లడ్ వామిటింగ్ అయ్యింది, ఇంకా తనకు ఎటువంటి ఇబ్బంది లేదు, మొత్తం తన కడుపులో ఉన్నదంతా బయటికి వచ్చేసింది కాబట్టి తను కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పేసరికి సరే డాక్టర్ అని ఇంకా బాలు అయితే మీనాని ఇంటికి తీసుకొచ్చి కూడా చాలా జాగ్రత్తగా ఎలాంటి పని చేయనివ్వకుండా అయితే చూసుకుంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.